4.5 సంవత్సరం ఏమీ చేయకుండా కేవలం ఎన్నికలకు 6 నెలల ముందు మాత్రం వచ్చి టెంకాయ కొడితే దాన్ని మోసం అనరా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎన్నికలకు కేవలం 6 నెలల ముందర టెంకాయ కొడితే దాన్ని మోసం అంటారు. కానీ అధికారంలోకి వచ్చిన 6 నెలలకే టెంకాయ కొడితే దానిని చిత్తశుద్ధి అని కూడా అంటారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కొన్ని మాటలు అంటూ ఉన్నాడు. ఏమంటే, ఎన్నికలకు 6 నెలల ముందు కొడితే టంకాయ కొడితే దాన్ని మోసం అంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, అంటే ఎన్నికలు గెలిచిన తర్వాత తొలి 6 నెలల్లో ఆ పని స్టార్ట్ చేస్తే దాన్ని చిత్తశుద్ధి అంటారని కడప ఉక్కు విషయంలో చెప్పాడు. ఈ రోజుటి వరకు ఆ కడప ఉక్కు ఏమైందో కడప ప్రజలకే తెలియాలి. రెండోది, ఈ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా డిఎస్సి 6000 పోస్టులు ఇస్తున్నా అంటున్నాడు. ఎప్పుడు? రేపు ఎలక్షన్లు 2 నెలల్లో ఉన్నాయనగా. దీన్ని ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మీ భాషలో దీన్ని మోసం అంటారు కదా. మీకంటే పెద్ద మోసకారుడు ఎవరు? ఇన్నేళ్లలో ఎందుకు ఇవ్వలేకపోయారు? దానికి సమాధానం చెప్పండి. 4.5 ఏళ్ళు నింది కదా, ఇన్నేళ్ళు ఆ రోజున మీరేమన్నారు? మెగా డిఎస్సి అన్నారు. ఈరోజు ఎందుకు ఆ డిఎస్సి గురించి మాట్లాడటం లేదు? దానికి సమాధానం చెప్పండి. సూటిగా అడుగుతూ ఉన్నాం. మీకు మెగా డిఎస్సి పెట్టే చిత్తశుద్ధి లేక ఈరోజు ఎలక్షన్లకి 2 నెలలు ఉందనగా ఇప్పుడు మోసం చేయడానికి జనాల్ని. ఒకటి గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఏంటో తెలుసా? మీరు ఇప్పుడు ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారు, ఎప్పుడు పోస్టింగ్ ఇస్తారు, ఇవన్నీ పెట్టేతలకి మీ గవర్నమెంట్ మీరు ప్రతిపక్షంలో కూర్చో ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు చిత్తశుద్ధి లేదు, మీరు ప్రజలందరినీ మోసం చేశారు. అందుకు ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఈ మోసపూరిత ఈ మోసాలు ఇకనైనా మానుకుని ప్రజలకి ఈ 4.5 ఏళ్లగా మీరు చెయ్యని దానికి క్షమాపణ చెప్పండి.